Telangana రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదం రజనీ యాదవ్ పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షులు కాజుపేట ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా పార్టీ కార్యాలయంలో రాబోయే మున్సిపల్ ఎన్నికల సన్నాహాల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి ఎండి అఖిల్ పాషా, రాష్ట్ర నాయకులు గుండవేన స్వామి యాదవ్ హాజరయ్యారు. అనంతరం పెద్దపల్లి జిల్లాలోని వివిధ పార్టీల నుండి రాజ్యాధికార పార్టీలోకి చేరడం జరిగింది. వారికి రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు కండువాలతో సత్కరించి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కార్యవర్గం, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా వాసులకు శరణార్థి అండి. ఈరోజు అఖిల్ పాషా గారు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్టేట్ సెక్రటరీ, ఈరోజు పెద్దపల్లికి రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ముందున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ సందర్భంగా అప్లికేషన్ ఫామ్స్ని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీ ఉద్యమం నుంచి పుట్టిన ఈ పార్టీకి మన బీసీ బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బిడ్డలు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఎవరో గడపల దగ్గర మీరు బీ ఫామ్లు అడుక్కోకండి. మన పార్టీ, మన బీ ఫామ్లు మన కోసం ఇక్కడ తయారై ఉన్నాయి. మీరు వచ్చి అప్లికేషన్ చేసుకొని మీరు తలెత్తుకునే విధంగా, పోటీ చేసే విధంగా మీరు ఉండాలి తప్ప ఎవరో గడపల దగ్గర బీ ఫామ్ల కోసం అడుక్కునే ఒక దుస్థితికి మనం దిగజారద్దని తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కాసిపేట ఉదయాన్నే నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే క్రమంలో ఈరోజు కొన్ని చేరికలు కూడా ఉన్నాయి. ఆ చేరికల్లో భాగంగా చేరికలతో పాటు ఈరోజు ఈ అప్లికేషన్ ఫామ్ని మేము ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. పెద్దపల్లి జిల్లా వాసులందరూ కూడా ఆశావాహులు, ముఖ్యంగా గెలుపు గుర్రాలకే మేము ఈ పార్టీ టికెట్ ఇవ్వడం జరుగుతుంది, ఈ బీ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆశావాహులు ఎవరున్నా కానీ మీరు హుందాగా వచ్చి ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి మీరు మీ వార్డుల్లో పోటీ చేయగలరని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా ప్రజలందరికీ, అదేవిధంగా మా ముందున్న మీడియా మిత్రులకు, పెద్దపల్లి జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసిన జిల్లా నాయకత్వంతో పాటు కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో, అదేవిధంగా మా రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సమావేశానికి రాష్ట్ర కమిటీ నుండి యాజ్ ఏ రాష్ట్ర కార్యదర్శిగా నేను హాజరు కావడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి తెలంగాణ రాష్ట్రంలో వాడావేడిగా జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, మరి అందులో మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ జెండాను ఏ విధంగా తీసుకుపోవాలి, ప్రతి వార్డులో, ప్రతి డివిజన్లో మన పార్టీ అభ్యర్థులను ఏ విధంగా నిలబెట్టాలి, మరి ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు, మరి ఎంతమంది అభ్యర్థులను మనం పోటీ చేయించాలనే ఉద్దేశంతో ఈరోజు చర్చ పెట్టుకోవడానికి పెద్దపల్లికి రావడం జరిగింది. సో అందులో భాగంగా మరి టిఆర్పి తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీఫామ్ కొరకు కానీ, అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి పోటీ చేయాలనుకున్న అభ్యర్థులకు మరి పెద్దపల్లి జిల్లా కార్యాలయంలో అప్లికేషన్ ఫామ్ను కూడా అందుబాటులో ఈరోజు నుంచి ఉంచడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్ను ఈరోజు విడుదల చేస్తూ ఉన్నాము. ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి పోటీ చేయాలనుకునే ఆశావాహులందరూ తప్పకుండా మీరందరూ జిల్లా కార్యాలయానికి వచ్చి ఇక్కడ మా జిల్లా యంత్రాంగం, మా జిల్లా నాయకత్వం ముందు మీ అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి ఇచ్చిపోవాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ తరఫున మేము తెలియజేస్తూ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల నుంచి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రతి టౌన్లో ప్రతి కార్పొరేటర్ కానీ, అదేవిధంగా ప్రతి కౌన్సిలర్ విభాగంలో కానీ ఖచ్చితంగా పోటీలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం ఎవరెంతో వారికంత అనే నినాదంతో మరి ఇన్ని రోజులు గత 78 వేల సంవత్సరాల నుంచి మరి బీసీలకు జరుగుతున్న అన్యాయం పట్ల ప్రశ్నించి వారి గురించి మాట్లాడి బీసీలకు అందుబాటులో వండుకుంటూ మరి బీసీ నినాదాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఈ అధినేత తీన్మార్ మల్లన్న గారు తెలంగాణ రాష్ట్రంలో ఆవిర్భవించడం జరిగింది. కాబట్టి ఈ జనరల్ స్థానాలలో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలు కానీ, అదేవిధంగా రామగుండంలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లో కానీ జనరల్ స్థానాలలో తప్పకుండా మన బీసీ సోదరులందరూ పోటీ చేయాలి. ఖచ్చితంగా ఏ పార్టీ బీఫామ్ ఇవ్వకున్నా కూడా మీ బీసీ పార్టీ బీసీల కోసం బీసీలను హక్కున చేర్చుకోవడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముందుకొచ్చిందని చెప్పేసి తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆశావాహులు మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ తెలంగాణ రాజ్యాధికార పార్టీని సంప్రదించి ఈ బీఫామ్ కోసము ఈ అప్లికేషన్ను ఫిలప్ చేసుకొని తప్పకుండా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి పోటీ చేయాలని చెప్పేసి గెలుపు గుర్రాలకే తప్పకుండా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కూడా.
అందరికీ నమస్కారం అండి. పెద్దపల్లి జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ సీనియర్ నాయకులు, నా పేరు గుండవీర స్వామి. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాష్ట్ర కార్యదర్శి అఖిల్ పాషా గారి ఆధ్వర్యంలో మరియు ఉదయ్, అలాగే మన కార్యదర్శి సాయికృష్ణ పటేల్ గారి ఆధ్వర్యంలో అందరి సమక్షంలో ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు రానున్న ముందు కాలంలో, ముందు రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్న సందర్భంగా రామగుండం కార్పొరేషన్ కావచ్చు, మంథని మున్సిపల్ కావచ్చు, సుల్తానాబాదు, పెద్దపల్లిలో మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తుతోటి అందరికీ ప్రజలకు సుపరిచితమైన కత్తెర గుర్తుతోటి ఓట్లకు బరిలోకి దిగుతుంది. కాబట్టి పెద్ద సంఖ్యలో బీసీ పార్టీని ఆదరించి రెడ్డి రావుల దగ్గర మీరు ఆ గేట్ల దగ్గర ఉండకుండా మన పార్టీని సంప్రదించి మన అఖిల్ పాషా గారు చెప్పినట్టు బీసీ జనరల్ స్థానాలలో అధిక మొత్తాలలో మన పోటీలో పాల్గొని మన పార్టీని ఇక్కడ గెలిపించుకుంటేనే బీసీ నినాదం బతుకుతుంది. కాబట్టి ఇక్కడ మున్సిపల్ స్థానాలలో మన పెద్దపల్లిలో జెండా ఎగరవేయాలని చెప్పి నేను పెద్దపల్లి తరఫున ప్రజలకు పిలుపునిస్తున్నాను. జై బీసీ.